హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ పావని. ఈరోజు మా పాప సిరి వాళ్ళ స్కూల్లో యూకేజీ వాళ్ళందరికీ గ్రాడ్యుయేషన్ డే సెలబ్రేట్ చేస్తున్నారండి. సో పేరెంట్స్ అందరినీ ఇన్వైట్ చేశారు. మరి అయితే ఎలా సెలబ్రేట్ చేశారో మరి నాతో పాటు మీరు చూసేస్తారా? ఫస్ట్ ఈ స్కూల్ క్యాంపస్ చూపిస్తాను మీకు. ఆ, చూసారా, ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ వీడియోలో ఆ, చాలా వరకు మొత్తం ఈ స్కూల్ చుట్టూ కూడా మొత్తం అన్నీ చాలా చెట్లు అనమాట. చక్కగా చాలా పచ్చదనంతో చాలా బాగుంది. అసలు ఏంటంటే ఇలాంటి చోట మామూలుగా ఇలాంటి సౌండ్ పొల్యూషన్ ఉండదు, నెక్స్ట్ ఎయిర్ కూడా అంత పొల్యూషన్ ఉండదు కదా. సో పిల్లలకి ఇలాంటి ప్లేస్ చదువుకోవడానికి చాలా పీస్ఫుల్గా బాగుంటుంది కదా. సో పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ ఇలాంటి ప్లేస్ అంటేనే కదా చాలా ఇష్టం. అంతేకాకుండా ఇక ఫీజు విషయానికి వస్తే ఏంటంటే ఇక సిబిఎస్ఈ సిలబస్ నార్మల్గా మనం బయట స్కూల్స్లో చూసుకుంటే ఆ, చాలా లక్షల లక్షలు మనం ఖర్చు పెట్టి చదివించాల్సి వస్తుంది కదా. కానీ ఇక్కడ ఏంటంటే ఇది సిబిఎస్ఈ సిలబస్ అయినప్పటికీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలందరికీ కూడా ఆ, వాళ్ళకి తగినటువంటి బడ్జెట్లో అందాలి అని చెప్పి ఈ స్కూల్లో ఏంటంటే వాళ్ళకి తగినటువంటి ఫీజులు మాత్రమే ఆ, వాళ్ళు కట్టించుకుంటున్నారు. సో అందుకే ఏంటంటే ఫీజు పరంగా కావచ్చు, నెక్స్ట్ చుట్టూ ఉన్న స్కూల్ వాతావరణం పరంగా కావచ్చు, నాకైతే చాలా బాగా నచ్చింది. మరి ఇంకెందుకు లేటు, మన విఐపీస్ కూడా వచ్చేస్తున్నారు. చూసారు కదా వరుసగా నడుచుకుంటూ. విఐపీస్ అంటే ఎవరు, మన యూకేజీ స్టూడెంట్స్ అనమాట. ఇక్కడ చూడండి, చిన్నపిల్లలు మొత్తం అందరూ సేమ్ ఒకటే రెడ్ కలర్ డ్రెస్సెస్లో వస్తున్నారు. వాళ్ళందరూ ఎల్కేజీ పిల్లలు అనమాట.
We witness your children's achievements and many brilliant performances. Ladies and gentlemen, may I request you to kindly put your hands together to welcome our estimated chief guest, K. Shesha Kumari ma'am, and dignitaries along with your beloved H O C, Anusha ma'am. Our little stars also welcome today's V I Ps.
వచ్చినటువంటి చీఫ్ గెస్ట్ గారికి ఏదో చిన్న పాపతో, ఆ పాప ఎల్కేజీ పాప అనమాట, పాపతో బుకే ఇచ్చి welcome చెప్పారు. ఈ లిటిల్ విఐపీస్ని చూడండి ఎంత చక్కగా, ఎంత రెస్పెక్ట్గా, ఎంత హుందాగా తీసుకొని వస్తున్నారు. యూకేజీ వాళ్ళని స్టేజ్ మీదకి ఇన్వైట్ చేస్తూ ఎల్కేజీ వాళ్ళందరూ చూడండి చక్కగా welcome dance చేస్తూ వాళ్ళని స్టేజ్ మీదకి ఇన్వైట్ చేశారు. చాలా బాగా అనిపించింది, క్యూట్ క్యూట్గా ఎంత బాగున్నారు అసలు చూడడానికి. ఇక ఎల్కేజీ వాళ్ళు చేసిన welcome dance అయిపోయిన తర్వాత యూకేజీ పిల్లలందరూ ఒకరి తర్వాత ఒకరు స్టేజ్ మీదకి వెళ్ళడానికి రెడీగా ఉన్నారు. చూడండి, వెయిట్ చేస్తున్నారు స్టేజ్ మీదకి వెళ్ళడానికి. మా జోషి అయితే చూసి హాయ్ కూడా చెప్పేస్తుంది. ఎల్కేజీ స్టూడెంట్స్ డ్యాన్స్ అయిపోయిన తర్వాత యూకేజీ స్టూడెంట్స్ని ఒక్కొక్కరుగా స్టేజ్ మీదకి తీసుకొని వెళ్ళి వరుసగా వాళ్ళ చేతిలో ఉన్నటువంటి ఆ స్టిక్స్, వాటిని ఏమంటారో నాకు తెలీదు, సారీ, వాటిని ఏమంటారో మీరు నాకు కామెంట్ చేయండి. అంటే దాన్ని గ్రాడ్యుయేట్కి ఒక సింబల్గా ఇస్తారని నేను అనుకుంటున్నాను, మరి నాకు అయితే తెలీదు. ఒకవేళ మీకు తెలిస్తే కనుక ఖచ్చితంగా కామెంట్లో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మర్చిపోకుండా. గ్రాడ్యుయేషన్ డే ఇంత బాగా సెలబ్రేట్ చేస్తారని చెప్పి నాకైతే నిజంగా తెలీదు. ఈ స్కూల్లోనే నేను చూడడం ఫస్ట్ టైం అనమాట. మా పాప అయితే మరి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. ఇక యూకేజీ వాళ్ళని డ్రెస్ చేంజ్ చేయడానికి తీసుకెళ్తున్నారు, వాళ్ళకి డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉందన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చి ఇక చీఫ్ గెస్ట్ గారు జ్యోతిని వెలిగించి ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు.
తమసోమ జ్యోతిర్గమ సోమ అమృతం ఓం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో పితృదేవో ఆచార్య దేవ తిరుదేవ.
ఈ క్యూట్ క్యూట్ లిటిల్ బడ్డీస్ చాలా బాగా శ్లోకం పాడారు కదా, నాకైతే వినడానికి చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చి ఇప్పుడు వచ్చినటువంటి చీఫ్ గెస్ట్ గారికి, నెక్స్ట్ ప్రిన్సిపల్ మేడంకి ఇద్దరికి కూడా welcome చెప్తూ టూ ప్లాంట్స్ని వాళ్ళకి గిఫ్ట్గా ఇచ్చారనమాట.
యూకేజీ పాప పరిమళ చిన్న స్పీచ్ ఇచ్చిందనమాట, చాలా బాగా చెప్పింది.
From U K G, respected chief guest, parents, teachers, and dear my friends. I welcome you all for the function. I am very happy with this. This is the school when we learn how to walk, how to read, how to play, how to say everything. Thank you, teachers, parents who joined us Lotus National School.
చిన్న పాప చిన్న స్పీచ్ ఎంత స్వీట్గా ఇచ్చిందో కదా. మనం ఇలా చిన్నపిల్లల్ని ఎంకరేజ్ చేస్తేనే వాళ్ళు చాలా బ్రేవ్గా ఉంటారనమాట, దేనికైనా చాలా ముందుంటారు. నెక్స్ట్ మన యూకేజీ వాళ్ళు రెడీగా ఉన్నారు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి. ఎంత స్వీట్ మూమెంట్స్ కదండి అసలు ఇవన్నీ. ఎందుకంటే మనం కూడా చిన్నప్పుడు ఈ జనరేషన్ ఎంజాయ్ చేస్తున్నట్టయితే అప్పట్లో మనం ఎంజాయ్ చేయలేదు. బట్ ఏంటంటే ఇప్పుడు వీళ్ళకి ఆ అవకాశం వచ్చింది. చక్క ఏంటంటే వీళ్ళని ఎప్పుడు చక్కగా అలా రెక్కలు కట్టేసిన పక్షుల్లా ఎప్పుడూ ఉంచకూడదు. అలా అని చెప్పి ఫ్రీగా వాళ్ళని వదిలేయకూడదు. వాళ్ళకి మంచి చెడు నేర్పిస్తూ ఇలా ఆ ఫ్రీ బర్డ్స్లా ఉండేలా మనం మన పిల్లల్ని పెంచాలి. ఈ మూమెంట్స్ అన్నీ వీళ్ళకి చాలా స్వీట్ మెమొరీస్. ఇక మళ్ళీ మళ్ళీ వీళ్ళ కోసం అంటూ ప్రత్యేకించి చేసే ఆ ఫంక్షన్స్ ఏవి ఉండవు. వీళ్ళు ఇప్పుడు యూకేజీ కాబట్టి ఫస్ట్ క్లాస్కి వెళ్తున్నారని చెప్పి వీళ్ళకి Graduation ceremony సెలబ్రేట్ చేశారు కదా. నిజంగా టీచర్స్ అక్కడ మేనేజ్మెంట్ హార్డ్ వర్క్కి హ్యాట్స్ ఆఫ్ అసలు. ఎందుకంటే వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో అసలు. మనకి పైకి చూడడానికి చాలా సింపుల్ అనిపించవచ్చు, బట్ పీ పిల్లల్ని వాళ్ళకి కావాల్సిన చదువు వాళ్ళకి ఇస్తూ, నెక్స్ట్ వాళ్ళకి కావాల్సిన ఎంటర్టైన్మెంట్ ఇస్తూ, ఇవన్నీ అసలు చిన్న విషయం అయితే కాదు. కాబట్టి ఎందుకంటే ఇప్పుడు టీచర్స్ స్కూల్కి వెళ్ళిన తర్వాత ఎంత బాధ్యతగా ఉంటున్నారో, వాళ్ళు స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత కూడా మనం మన పనుల్లో బిజీగా ఉండకుండా కనీసం ఒక్క గంట అరగంట అయినా అయినా సరే వాళ్ళతో మనం స్పెండ్ చేయాలి కదా. సో పేరెంట్స్, మీరు కూడా ఎప్పుడైనా ఇలా ఇంత హ్యాపీగా ఫీల్ అయిన మూమెంట్స్ ఏవైనా ఉంటే పిల్లలతో ఇలా స్కూల్లో ఫంక్షన్స్ కానీ ఏవైనా ఖచ్చితంగా కింద కామెంట్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
నెక్స్ట్ డ్యాన్స్ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఎవరైతే చీఫ్ గెస్ట్గా వచ్చారో మేడం డాక్టర్ అనుకుంటా మేబీ, మేడం చాలా బాగా చెప్పారనమాట. అసలు టాపిక్ ఏంటంటే జంక్ ఫుడ్ కోసం అనమాట. ఒకసారి వినండి టూ వర్డ్స్.
అండి పాపం ఉదయం నుంచి ఏ టైంకి మీరు బయలుదేరి వచ్చారో ఏమో, మీ అందరికీ సమయం వృధా చేయకుండా మన ఏంటంటే జంక్ ఫుడ్ గురించేనండి. ఈ జంక్ ఫుడ్ గురించి చెప్పుకునే ముందు ఇక్కడ పిల్లలు ఈ పెర్ఫార్మెన్స్, ఈ స్కూల్ వాతావరణం ఇదైతే నాకు చాలా చాలా నచ్చిందండి. ఎందుకంటే ఇంత రాజమండ్రి అనే మహానగరంలో ఇంత ప్రకృతి ఒడిలో ఇటువంటి పాఠశాలలో మీ పిల్లలు చదవగలగడం అంటే నిజంగా మీ పిల్లలు అలా చేసుకున్న అదృష్టం. అటువంటి అవకాశాన్ని మీకు ఇచ్చిన మీ పేరెంట్స్, ఎందుకంటే మీరు కూడా ఈ స్కూలు ఈ వాతావరణం ఇంత చక్కగా ఆ పిల్లల పట్ల క్రమశిక్షణతోటి ఉండే స్కూల్లో మీరు జాయిన్ చేయడం అనేది మీరు పిల్లలకి ఇచ్చే పెద్ద బహుమతి. అలాగే ఇప్పుడు అసలు టాపిక్ మనది జంక్ ఫుడ్స్. దాని మీద చెప్పుకుంటే అండి, ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. రేపొద్దున్న మీ పిల్లలకి మీరు పెద్ద పెద్ద ప్లాట్స్ కొనివ్వడం కానీ, లేదంటే అంటే రేపొద్దున్న ఆ స్థలాలు, పొలాలు, మేడలు, మిద్దెలు అవునంటారా కాదా?
అసలు ఈ జంక్ ఫుడ్స్ కోసం టాపిక్ ఎందుకు తీసుకొచ్చారంటే మేడం మొన్న రీసెంట్గానే ఎల్కేజీలో సే ఇదే స్కూల్లో అనమాట. బాబు ఎక్కువ స్కూల్ డ్రింక్స్ నెక్స్ట్ కుర్కురేలు ఇవి తినడం వల్ల బాబుకి కంప్లీట్గా స్టమక్లో ఇన్ఫెక్షన్ అయిపోయి ఆపరేషన్ అయ్యి ఐసీయూలో ఉన్నాడంట బాబు. కాబట్టి ఇది అందరికీ అందరి పేరెంట్స్కి అవేర్నెస్ తేవాలని చెప్పి ఈ టాపిక్ని మేడం హైలైట్ చేశారు. ఎందుకంటే మనకి తెలుసు పిల్లలకి ఏం పెడితే మంచిది, ఏం పెడితే మంచిది కాదని. సో పిల్లలు పేచీ పెడుతున్నారని చెప్పి మనం ఇవ్వడం కరెక్ట్ కాదు కదా. వాళ్ళు ఏది తినకుండా వచ్చింది అంటే దానికి మనం ఏం చేయలేము. బట్ మన చేతులతో మనం వాళ్ళకి ఆరోగ్యానికి హాని చేసేది మాత్రం పెట్టకూడదు కదా. గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ని ఇంకా మెడల్ అండ్ సర్టిఫికేట్స్తో వాళ్ళని సత్కరించేస్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే స్కూల్స్లో పేరెంట్స్ మీటింగ్ అని చెప్పి మనల్ని పిలుస్తారు. అటువంటి టైంలో ఖచ్చితంగా మనం టైం చూసుకొని ఖచ్చితంగా వెళ్ళాలి. ఎందుకంటే స్కూల్లో టీచర్స్ పాత్ర ఎంత ఉందో మన పేరెంట్స్గా మన పాత్ర కూడా అంతే ఉంది కదా. ఒక పేరెంట్గా నా ఫీలింగ్స్ అన్నింటినీ మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో ఖచ్చితంగా మీలో ఏదైనా చిన్న మార్పుని తీసుకొస్తుందని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదైనా ఈ వీడియో అంతట్లో ఏదైనా తప్పుగా నేను మాట్లాడి ఉంటే మాత్రం నన్ను క్షమించండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఎందుకంటే మీరు కొట్టే ఆ ఒక్క లైక్ ఏంటంటే నాకు ఇంకా అది చాలా సపోర్ట్గా ఉంటుంది. సో ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం ఏంటంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు మెడల్ వేయించుకుంటుంది మా పాపేనండి. మా పాప పేరు జోస్తా సిరి. అందుకని మా ఛానల్ పేరు కూడా సిరీస్ వరల్డ్ అని పెట్టి చెప్పి పెట్టాను. ఎందుకంటే ఇది నా ఫస్ట్ లాంగ్ వీడియో నా యూట్యూబ్ ఛానల్లో. ఎందుకంటే ఈ వీడియో మా పాప హ్యాపీనెస్తో స్టార్ట్ అవ్వాలని చెప్పి ఈ వీడియోని నేను ఫస్ట్ వీడియోగా పోస్ట్ చేశాను. ఇంకో విషయం మీకు చెప్పడం మర్చిపోయాను. స్కూల్లో చేసిన అన్ని డెకరేషన్స్లో నాకు ఏది నచ్చిందంటే, చూసారా ఇక్కడ స్టేజ్ మీద మొత్తం అందరు యూకేజీ పిల్లల యొక్క ఫొటోస్తో ఎంత చక్కగా డెకరేట్ చేశారో చూడండి. అసలు చూడడానికి అయితే చాలా బాగా అనిపించింది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.